Chittoor జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా తిష్టవేసి పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్న 14 ఏనుగుల గుంపు సోమవారం అర్ధరాత్రి పాళ్లెం పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతం నుండి బయలుదేరి దేవలంపేట, పాళ్లెం పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగించాయి. దేవలంపేట గ్రామ పంచాయతీ పరిధిలోని మామిడి తోటల్లో అయితే రాతి కూసాలను నేలకూల్చి చెట్ల కొమ్మలను రెండుగా చీల్చి పంటను నేలరాల్చినట్లు రైతులు గురుస్వామి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 14 ఏనుగుల గుంపుల దాడుల్లో కొబ్బరి, టమోటా, మామిడి పంటలకు తీరని కష్ట నష్టాలు ఎదురవుతున్నాయని స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అటవీ శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు ఆవేదన చెందుతున్నారు. పంట చేతికొచ్చే సమయంలో గిట్టుబాటు ధరలు లేక ఒకవైపు బాధపడుతుంటే మరోవైపు ఈ ఏనుగుల గుంపుతో పంటను కాపాడుకోలేకపోతున్నామని వారు వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ఇప్పటికైనా స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు ఆవేదన చెందుతున్నారు.